Narendra Modi ఎల్లుండి నాగర్ కర్నూలులో పర్యటించనున్నారు. ప్రధాని పర్యటనకు సంబంధించిన ఏర్పాట్లను జిల్లా కలెక్టర్ ఉదయ్ కిరణ్ సంబంధిత అధికారులతో సమీక్షించారు. విద్యుత్, అగ్నిమాపక, పోలీస్, వైద్యారోగ్య అధికారులతో కలిసి సభాస్థలిని పరిశీలించిన కలెక్టర్ అవసరమైన అన్ని చర్యలు తీసుకోవాలని ఆదేశించారు. ప్రధాని పర్యటన నేపథ్యంలో బీజేపీ నాగర్ కర్నూలు జిల్లా అధ్యక్షుడు ఎల్లేని సుధాకర్రావు మాట్లాడుతూ బహిరంగ సభకు పెద్ద సంఖ్యలో ప్రజలు తరలి రానున్నారని పేర్కొన్నారు. లక్షల సంఖ్యలో రానున్న బీజేపీ అభిమానుల కోసం తగిన ఏర్పాటు చేస్తున్నట్టు వెల్లడించారు.
ప్రపంచం మొత్తం మెచ్చిన నచ్చిన నరేంద్ర మోడీ గారు ప్రపంచం మొత్తం కూడా మళ్ళోసారి ప్రధానమంత్రి కావాలని యావత్ భారతదేశం కోరుకుంటుంది. నాలుగు వందల సీట్ల పైగా వచ్చి ఈరోజు భారతదేశాన్ని అత్యున్నత స్థాయికి తీసుకుపోయేటువంటి ఆలోచనతో ఉన్నటువంటి దమ్మున్న నాయకుడు, నీతిగా నిజాయితీగా కుటుంబ పాలనకు తావు లేకుండా, కుంభకోణం తావు లేకుండా పది సంవత్సరాలు నిర్విరామంగా ప్రధానమంత్రిగా సక్సెస్ఫుల్ అయినటువంటి ప్రధానమంత్రి మొట్టమొదటిసారి నాగర్ కర్నూలు జిల్లాకు రావడం జరుగుతుంది. నాగర్ కర్నూలు పార్లమెంటు కూడా నాలుగు వందల సీట్లు ఒకటిగా మొట్టమొదటి బోనీ చేసేటువంటి నాగర్ కర్నూలు అని చెప్పేసి మొట్టమొదటి మీటింగ్ ఇక్కడ జరుగుతుంది.